Welcome to Amma tho Mee devansh. ఎంతో టేస్టీ అయిన janthukulu చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ రెసిపీ మీకోసమే. ఫస్ట్ ఏంటంటే బియ్యం పిండి మినపప్పు కలిపిన ఆడించిన పిండి అండి. ఇక్కడైతే నేను అర కేజీ పిండికి నేను janthukulu అయితే చేస్తున్నాను అనమాట. సో వీటిని మా సైడ్ అయితే janthukulu అంటారు, మరి మీ సైడ్ ఏమంటారు అన్నది కామెంట్లో చెప్పండి. ఫస్ట్ అయితే ఇక్కడ అర కేజీ పిండి తీసుకొని దాంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక టేబుల్ స్పూన్ వామ్ వేసుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ నువ్వుపప్పు వేసుకుని మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత కొంతమంది డైరెక్ట్ కారం వేసుకుంటారు, మేము అలా కాకుండా పండు మిర్చిని మిక్సీ చేసుకుని దాంట్లోంచి వచ్చిన వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటాను అనమాట. తర్వాత మొత్తం అంతా కూడా మనం జంతికలకి ఏ విధంగా అయితే చే కలుపుకుంటామో పిండి ఆ విధంగా అయితే మనం కలిపేసుకోవాలండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంతమందికి ఏంటంటే శనగపప్పు వాడడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది వస్తుంది కదా, ఒకసారి మీరు ఇలా కూడా ట్రై చేయండి. మినపప్పుతో వేసుకున్న murukulu అయితే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. janthukulu అయితే క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ అయితే పీల్చవండి, చాలా టేస్టీగా అయితే వస్తాయి అన్నమాట. తక్కువ ఆయిల్తో ఎక్కువ వంట చేసుకోవచ్చు ఈ మురుకులను అయితేనే, ఎందుకంటే ఆయిల్ అన్నది అసలు పీల్చవన్నమాట. ఇక్కడైతే జంతికల పిండి అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ murukulu కొట్టడానికి అయితే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుని తర్వాత మనం ఇలా murukulu వేసుకోవడమేనండి, అది janthukulu అనమాట. సో ఇక్కడైతే janthukulu అయితే బాగా వచ్చినాయి అనమాట, మంచి కలర్ అయితే వచ్చినాయి అనమాట. మనకు ఆయిల్ అయితే అబ్జర్వ్ చేసుకోవు, మంచిగా అయితే వస్తాయి అనమాట. ఇక్కడ చూసారండి చాలా క్రిస్పీగా వచ్చిందని మీకు ఒకటి విరిచి చూపిస్తున్నాను. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. Thanks for watching Amma tho Mee devansh. Thank you.